రౌండ్ వచ్చి
ఎన్న చుడతావు?
నేను పట్టుకొని చేస్తాను. ఇది విదురాశ్వత్థం అండి.
ಮತ್ತೆ మేము.
gowribidanur కర్ణాటకలో ఉంటుంది. gowribidanur దగ్గర విదురాశ్వత్థం అని gowribidanur దగ్గర ఉంటుంది. ఎన్ని లక్షలు చేశారో తెలీదు. ఇక్కడ ఒక కన్ను ఉన్నాయి, వెనక ఒక కన్ను ఉన్నాయి, ఆ పక్కన గుడి ముందు ఒక కన్ను ఉన్నాయి. ఏ ఇక్కడ చూస్తాను అనుష, ఇక్కడను దేవండ్లు లింగము, గణేష, నాగప్పలు, ఆదిశేష అన్నీ అంటారు కదా, అలా ఉన్నాయి. చూడండి, ఎవరన్నా ప్రతిష్ఠ చేస్తారంటే ఇక్కడ రెడీగా ఉంచారు. ఇన్నిన్ని వేలంట ఉంటుంది, అన్ని వేలు ఇస్తే వాళ్ళే ప్రతిష్ఠ చేపిస్తారనమాట. ఈశ్వర అయ్యమ్మ, ఈశ్వర అండి, ఈశ్వర ఈశ్వర మరి నాగప్పలు ఉన్నాయి చూడండి. ఇటు ఇటు కూడా ఉన్నాయి. ఇక్కడ పిల్లలు కాని వారు మళ్ళీ ఏదన్నా మంచి పని అవ్వాలంటే అలాంటి వారు మొత్తం మొక్కుకుంటారండి. మొత్తం మొక్కుకుంటారు. పిల్లలు లేని వారు మొక్కుకుని నాగప్రతిష్ఠ చేస్తే పిల్లలు పుడతారంట. మళ్ళీ ఏదన్నా ఇది నవగ్రహాలండి, నవగ్రహాలు చూడండి. ఇటంతా ఉన్నాయి, ఇంకా అటు అటంతా ఉన్నాయి. చాలా చోట్ల ఎన్ని లక్షలు ఉన్నాయో తెలీదు.
వాడు పాపి, వీడి సొమ్ము అమాయకుడు తింటాడు, వీడి సొమ్ము తిన్నోడు బాగుపడరప్ప. కాదు, అమ్మాయికి ఎందుకు బాగాలేవాడు?
ಎಲ್ಲ ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಮಾಡ್ಬಿಟ್ಟಿದೀನಿ.